స్వయంభుగా వెలిసిన దుర్గామాత భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతుంది. గ్రేటర్ వరంగల్ నగరంలోని హంటర్ రోడ్డులోని దుర్గాదేవి కాలనీలో పురాతన కాలం నుంచి భక్తులచే పూజలు అందుకుంటున్న దుర్గామాత భక్తుల పాలిట కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. కనకదుర్గ అమ్మవారిని ఎలాంటి కష్టాలు వచ్చినా ఇట్టే తీర్చుతుందని భక్తుల విశ్వాసం. స్వయంభుగా వెలిసినటువంటి దుర్గామాతకు దేవాలయ ప్రాంగణంలో శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తులు ఘనంగా నిర్వహిస్తున్నారు. విశేష పూజలు చేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి సైతం భక్తులు తరలివచ్చి తమ కోర్కెలు అమ్మవారికి నివేదించి కోరిన కోరికలు తీరితే మళ్ళీ తరలివచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారికి ప్రతిరోజు విశేష పూజలు భక్తులు చేస్తూ రకరకాల నైవేద్యాలు సమర్పించుకుంటున్నారు.
శుద్ధపూర్ణార్థం దేవత అమ్మవారికి నమస్కారం చేసుకుని చెప్పండి అమ్మ. ఓం అన్నపూర్ణ శివాదేవి భీమ పుష్టి సరస్వతి సర్వాజ్ఞ పార్వతీ దుర్గా సర్వాణి శివవల్లభ వేదవేద్య మహావిద్య విద్యాదాత్రి విశారద కుమారి త్రిపురాబాల లక్ష్మీ ఉపచారకా స్నాన శుద్ధోదకా స్నానం సమర్పయామి. వస్త్రార్థ ఉపవీతార్థ అక్షతాన్ని సమర్పయామి. చంద్రాగ్నినయనాయ సత్యే నమః. పుండరీకహరాయ నమః. పూర్ణాయ నమః. పుణ్యదాయ నమః. పుణ్యరూపిణ్యే నమః. మాయాతీతాయ నమః. శ్రేష్ఠామాయాయ నమః. శ్రేష్ఠకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి అన్నపూర్ణేశ్వరి మాతా కే కనకదుర్గా మాతా కే భద్రకాళి మాతా కే నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర. మాతా అన్నపూర్ణేశ్వర్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రాక్షతాన్ని సమర్పయామి. ధూపమాగ్ర
నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ. నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట. నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ. నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో తెగడాలి తల్లి. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదనంట విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట.
మహాకాళీ మహాలక్ష్మి అన్నపూర్ణేశ్వరి దేవ్యై నమో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పురాతనమైన ఈ కనకదుర్గా దేవాలయం చాలా కాకతీయుల నాటి కాలం నాటిది. కోరిన వరాలనిచ్చే కొంగు బంగారు తల్లి. ఇక్కడ మొక్కుకున్న మొక్కులు తప్పక నెరవేరుతాయి. ఇక భక్తజన సంద్రోహం ఇక్కడ నవరాత్రుల్లో చాలా విశేషంగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో భాగంగా ఈ 9 రోజులు కూడా ఈ కనకదుర్గాదేవి ఆలయంలో విశేషమైన అర్చన, పూజా క్రతువులు రోజూ కూడా విశేషంగా జరపబడతాయి. ఇక్కడ భక్తులందరూ కూడా తమ తమ కోరికలు కోరుకుంటూ అమ్మవారిని మొక్కుకుంటూ ఈ యొక్క జగన్మాతని దర్శనం చేసుకొని చాలా తరిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ అమ్మవారి దగ్గర దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక్కడికి ప్రతిరోజు కూడా నవరాత్రుల్లో భాగంగా ఉదయము అమ్మవారికి చతుషష్ఠితో పూజా కార్యక్రమం, తదనంతరం అమ్మవారికి దివ్యమైన అభిషేకాలు, క్రతువులు, షోడశోపచార పూజలు, రోజూ కూడా లక్ష్మీ విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామ పారాయణాలు అమ్మవారి సన్నిధిలో జరుగుతూ ఉంటాయి. అలాగే సాయంకాలం కూడా విశేషంగా అమ్మవారికి అర్చన, క్రతువులు అమ్మవారికి జరపబడుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏంటనగా అమ్మవారు వెలిసిన అమ్మవారు చాలా దివ్యమైన రూపంతో దర్శనమిస్తూ ఉంటారు. ఇలాంటి అమ్మవారు ఎక్కడా మీకు కనిపించి ఉండదు. ఆ అమ్మవారు వెలిసిన అమ్మవారి రూపంతో భావన చేసుకొని ఇక్కడ ఉన్న భక్త భక్తజన సంద్రోహం మొత్తం కూడా ఎంతగానో ఆ అమ్మవారిని తరిస్తూ మొక్కులు మొక్కుకుంటూ ఆ మొక్కులు నెరవేరిన తర్వాత ఇక్కడ మళ్ళీ మొక్కులు అప్పచెప్పడానికి కూడా వస్తూ ఉంటారు. చాలా దివ్యమైన క్షేత్ర మహిమ కలిగిన ఈ యొక్క ఆలయము చాలా ప్రసిద్ధి కూడా చెందినది. ఇంకా భక్తులు ఎవరైనా దర్శనం చేసుకుని వాళ్ళు ఉంటే కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా విశేషంగా అర్చన జరపబడుతూ ఉంటాయి. ఇవాళ మొదటి రోజు బాలాత్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అనగా ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం రూపంలో అమ్మవారికి ఇక్కడ సేవలు చేయబడుతున్నాయి. అక్కడే విజయవాడ కనకదుర్గా ఆలయంలో ఏ విధంగా అయితే అవతారాల రూపంలో అర్చన చేస్తారో ఇక్కడ కూడా ఇది దేవాలయంలో కనకదుర్గాదేవి ఆలయంలో అలానే నిత్యము కూడా అర్చన అభిషేకాలు జరుపబడుతూ చండీ పారాయణ సహితంగా అమ్మవారికి కుంకుమార్చన దివ్యంగా రోజూ జరపబడుతూ ఉంటుంది. ఇక్కడ చాలా దివ్యమైన మహిమ గల క్షేత్రం ఈ యొక్క కనకదుర్గాదేవ ఆలయం.